అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము.
వెంకటేశ్వర స్వామి తీర్థ మహోత్సవము పరస కార్యక్రమము 4వ తారీఖు మార్చి నెల 2025 సంవత్సరం మంగళవారము వెంకటేశ్వర స్వామి ఆలయం వార్షికోత్సవము, శ్రీ పైడిమాంబ అమ్మవారి పండగ. ఆల్రెడీ ఈ యొక్క అమ్మవారి పండగ అయితే నేను పూర్తిగా వీడియో షూట్ చేయడం జరిగింది. మీకు అతి త్వరలోనే ఈ వీడియో పూర్తిగా చూపిస్తాను. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి తీర్థ మహోత్సవము ప్రధాన పండగ 8వ తారీఖు శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి తీర్థ మహోత్సవము. అలాగే 9వ తారీఖు మార్చి నెల 2025 సంవత్సరం ఆదివారం సాయంత్రము ఆర్కెస్ట్రా 6 గంటలకి మొదలవుతుంది. శ్రీ వెంకటేశ్వర గ్రామ సేవా సంఘం, తిక్కవానిపాలెం గ్రామం, వాడపేట, 55వ వార్డు. ఈ యొక్క పరసకు సంబంధించిన పూర్తి వీడియో లోనికి వెళ్ళి దేవాలయం అంతా చూద్దాం రండి.
గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల గోవింద గోపాల. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. అనాథనాథ వెంకటరమణ ఆపద్బాంధవ వెంకటరమణ అనాథనాథ వెంకటరమణ ఆపద్బాంధవ వెంకటరమణ గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. ఆపద మ్రొక్కుల వెంకటరమణ వడ్డీ కాసుల వెంకటరమణ. ఆపద మ్రొక్కుల వెంకటరమణ వడ్డీ కాసుల వెంకటరమణ. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. తిరుమల నిలయ వెంకటరమణ తిరువెంకటగిరి వెంకటరమణ. తిరుమల నిలయ వెంకటరమణ తిరువెంకటగిరి వెంకటరమణ. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. శేషాద్రివాస వెంకటరమణ వైకుంఠవాస వెంకటరమణ. శేషాద్రివాస వెంకటరమణ వైకుంఠవాస వెంకటరమణ. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. వెంకటరమణ గోపాల శ్రీ వెంకటరమణ గోపాల.